Audio Jungle.
ఉండాలి టీఆర్ఎస్ బాగా అనుకున్నాను. రెండు నెలలు ఆర్పాటు రావు ఇక్కడ వచ్చిన నాడు ఫుల్ లాగిన కొడుకు. చరిత్రలో ఒక్క గ్రామం నుంచి ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు లాంటి వ్యక్తులు రాక్షస పాలనకు నకరికల్లో తెలుగుదేశం పాలంది, ప్రజాస్వామ్యాన్ని బతికించండి. ఇదే నకరికల్లు చౌరస్తా నుంచి సోనియా గాంధీ బర్త్డే చెప్పిన పుట్టినరోజు చెప్పిన వేముల వీరేశాన్ని ఓడగొట్టకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను. ఢిల్లీలో కూర్చొని అందరూ భార్యల కోసం, కొడుకుల కోసం, కుటుంబాల కుటుంబ సభ్యుల కోసం టికెట్లు అడుగుతున్నారు. అవునా కదా? ఒక ఆయన కొడుకు కావాలంటాడు, ఒక ఆయన బిడ్డకు కావాలంటాడు, ఒక ఆయన భార్యకు కావాలంటాడు. మరి నేను సోదరుడు వెంకటరెడ్డి అడిగింది, ఒక దళితుని కోసం టికెట్ ఇవ్వకపోతే మాకు టికెట్ ఇచ్చినా మునుగోడుకి వెళ్ళి పోటీ చేయనని చెప్పిన వెంకటరెడ్డి గారు పోటీ చేయనని చెప్పిండ్రు. తెలంగాణ సమాజం అంటుంది నాయకులంటే ఇట్లా ఉండాలి, నమ్ముకున్న లింగయ్య కోసం వాళ్ళు త్యాగం చేస్తానికన్నా సిద్ధమైందని చెప్పి. ఇదే త్యాగం మీరు చేసి ఇరవై రోజులు కష్టపడి మరి కేసీఆర్ ఇప్పుడు వీరేశం కాదు, జగదీశ్వర్ రెడ్డి గారు. Nakrekal result, Munugode result, Nalgonda result, ఈ మూడు నియోజకవర్గాల మెజార్టీ చూస్తే కేసీఆర్ మైండ్ బ్లాంక్ గా ఇంకో రెండు పెగ్గులు ఎక్కువ తాగాలి. నల్లగొండ జిల్లాలో కేసీఆర్ కు టీఆర్ఎస్ పార్టీకి ఆఖరి ఎన్నికలు కావాలి. మళ్ళా పోటీ పెట్టాలన్నా కాంగ్రెస్ మీద, కోమటిరెడ్డి బ్రదర్స్ మీద, తిరుపతి మీద గదగద వనగాలి కేసీఆర్. నల్లగొండ జిల్లా అంటే విప్లవాల కిల్లా. నువ్వు నీ నీ ఆటలు కరీంనగర్ లో కానీ జెండా నీ ఆటలు కరీంనగర్లో మెదక్లో సాగుతాయి. నల్లగొండ జిల్లా నడిబొడ్డు నకరికల్లో నీ ఆటలు సాగవని చెప్తున్నాం. సర్పంచ్ ఓడగొట్టినాం, ఎమ్మెల్సీగా ఓడగొట్టినాం, మళ్ళా ఎమ్మెల్యేగా ఓడగొడతాం. తట్టా బుట్ట బిస్తర్ చదువుకొని మళ్ళీ పోవాలి. అప్పటి వరకు నిద్రపోవద్దు, మీరందరూ కష్టపడాలి, గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.